Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాము. మనం ఈరోజు మామిడికాయ పప్పు చేసుకుందామని నేను అన్ని రెడీ పెట్టుకున్నా. ఈ ఎండాకాలంలోనే బాగా దొరుకుతాయి కదా మామిడికాయలు. ఆ మామిడికాయలతో మనం రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మామిడికాయ పప్పు చేద్దామని అనుకుంటున్నా. పప్పు చేసుకుందాం రండి, చూపెడతా. మామిడికాయ పప్పు కోసము మనము పచ్చిమిర్చి తీసుకున్నాము ఒక 10 గల్లా. తర్వాత మామిడికాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, ఒక 2 తీసుకున్నా చిన్న చిన్నవి. తర్వాత ఎల్లిగడ్డలు. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాం, ఇందులోనే కొద్దిగా అంతా ఉప్పు వేసుకుందాం. మనం మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. ఇప్పుడైతే ఒక హాఫ్ చెంచా వేసిన, ఎందుకంటే ఇసం ఉంటే మంచిగా ఉండదు కదా. తర్వాత కొంచెం అంతా కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, చూసారా, ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనము పప్పులు వేసేద్దాము. నేను ఈ గ్లాసు తీసుకున్న పప్పు ఈ గ్లాస్కి అయితే సరిపోతుంది. చూడండి, మనము ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేసిన. ఇది ఒక 2-3 సార్లు మంచిగా కడిగిన ముందే. ఇట్లా కడిగి కొంచెం సేపు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది పప్పు అనేది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా నూరి పెట్టుకున్న ఈ కారము ఇదంతా వేసేసుకుందాం. ఇట్లా నూరి ఇట్లా మిక్సీ పట్టి వేసుకుంటే కమ్మగా ఉంటుంది పప్పు అనేది. మళ్ళీ మిరపకాయలు కూడా ఇట్లా మనం డైరెక్ట్ ఎత్తే ఏంటంటే ఏరి పారేస్తారు, అంత మనకు మంచిగా అనిపించకపోతే పిల్లలు అనేది తీసి పారేస్తారు అన్నట్టు. ఇట్లా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం, ఒక చెంచాన్నర పసుపు వేసుకుందాం. ఇక ఉప్పు నేను ముందే వేసిన కదా, అవసరం లేదు. గ్లాస్తోని 2 గ్లాసుల నీళ్ళు పోసుకుందాము. ఎందుకంటే మామిడికాయ ఎత్తున్నాం కదా, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకదు అన్నట్టు. అందుకే నీళ్ళు ఎక్కువ పోసుకుంటే తొందరగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మనము పప్పులో ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉడకబెట్టుకుందాము. ఒక 5-6 విజిల్లు వస్తే మనకి మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఒక 5-6 విజిల్లు వచ్చేదాకా ఉడకబెడదాం పప్పు. మళ్ళీ ఉడికినాక మళ్ళీ చూపెడతాం. మన పప్పు ఉడికింది, మీకు రండి చూపెడతా. 5 విజిల్లకు మంచిగా ఉడికింది. మంచిగా మనము నీళ్ళు ఎక్కువ పోసుకున్నాం కదా, మంచిగా ఉడికింది చూసారా. మనకు నీళ్ళు తక్కువ వస్తే ఇంత మంచిగా ఉడకదు అన్నట్టు, మెత్తగా ఉడకదు. ఇగో మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకాలన్నట్టు. మనము ముద్దపప్పు లెక్క వండుకుంటలేం కదా, ఇట్లా ముద్దపప్పు లెక్క అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది పలచడి పప్పు లెక్క అయితే ఇట్లనే ఉండాలన్నట్టు. ఇప్పుడు ఇది మనము పక్కన పెట్టి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. ఒక పావు పోసుకున్నా. ఫస్ట్ ఆవాలు వేసుకుందాము.
కొంచెం ఆవాల తర్వాత ఆవాలు చిటపటలాడాలి, కొంచెము వేగాలన్నట్టు, లేకపోతే చేదు చేదు ఉంటుంది. నేను ప్రతిసారి చెప్తున్నా మనకు, ఎందుకంటే ఆవాలు నూనెలు వేసుకున్నప్పుడు అవి మంచిగా నూనెలు వేగాలి, లేకపోతే చేదత్తది. ఏ కూర అయినా చేదత్తది మనం వేసుకుంటే. అవి కొంచెం చిటపటలాడాలి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతున్నాయి, జీలకర్ర వేసుకుందాం కొంచెం అంతా. తర్వాత మిరపిత్తులు వేసుకోవాలి. మిరపిత్తులు కమ్మ ఉంటుంది అన్నట్టు మనకు రుద్దుడు పప్పులా మిరపిత్తులు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా దూరగా వేగాలి. ఇవి దూరగా మంచిగా వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఎల్లిపాయలు వేసుకుందాము. పప్పులో కొన్ని వేసుకున్నాం కదా, మళ్ళీ ఇట్లా కూడా కొన్ని వేసుకోవాలి. చిన్న చిన్న కడి వేసుకొని ఇట్లా చిన్న చిన్న కడి వేసుకొని వేసుకోవాలి. మంచిగా ఉంటుంది అన్నట్టు, కమ్మ ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు మంచిగా దూరగా వేగనిద్దాము. మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, మంచిగా ఉండదు. అంత మాడు మాడస్తుంది, పోపు మాడిపోతే మంచిగా ఉండదు. ఈ ఎల్లిపాయలు అనేది మంచిగా దూరగా వేగాలి అన్నట్టు. ఇక మళ్ళీ అల్లం ఎల్లిగడ్డ అది ఏం వేసుకోవద్దు, మనం జీలకర్ర ఎల్లిపాయ వేసుకున్నాం కదా మిక్సీ పట్టేటప్పుడే, ఇక మళ్ళీ ఏం వేసుకోవద్దు. ఇప్పుడు ఇవి మంచిగా దూరగా వేగనిద్దాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఇవి దూరగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కళ్యమాకు వేసుకుందాం. కళ్యమాకు వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము ఇలా పప్పు పోస్తాం కదా, మనకు మీద జిల్లుతుంది, మళ్ళీ వేడి వేడిగా మంచిగా ఉండదు, ఇక గాయాలు అవుతాయి అన్నట్టు. ఇది కొంచెం చల్లార్చుకొని పప్పు ఇందులోకి పోసుకుందాం. మంచిగా దూరగా వేగిపోయింది చూసిరా, ఇట్లా వేగాలన్నట్టు. ఇప్పుడు పప్పు ఇందులో పోసుకుందాము తాలింపులా. కొంచెం మూత పెట్టుకుందాము. మూత పెడితే మనకు మీద పడదు అన్నట్టు. చూసిరా మన మామిడికాయ పప్పు ఎంత మంచిగా కనబడుతుంది. తిన్నుడు కూడా టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా మంచిగా ఉంటుంది అన్నట్టు. చూసిరా పోపు మంచిగా ఎట్లా మంచిగా కనబడుతుందో. ఎల్లిపాయలు ఇక మనకి అన్ని వేసినా కూడా ఇందులో కననే పడతలేవు. చూసిరా, ఇది కొంచెం చల్లారనిద్దాము. చూసిరా మన మామిడికాయ పప్పు ఎట్లా వచ్చింది, మంచిగా ఉంది కదా, బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఊకే మామిడికాయ పప్పు ఇట్లా గంగవెల్లి కూర పప్పు అట్లా కాకుండా ఇట్లా మామిడికాయ పప్పు ఇట్లా పలసగా చేసుకోండి, రుద్దుడు పప్పులాగా మంచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో పుల్ల పుల్లటి రుద్దుడు పప్పు మామిడికాయ పప్పు రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతాజ్ కిచెన్.